మాలిని వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. మమ్మీ ఈరోజు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి వసుంధర ఆ చూశాను మాలిని, గుళ్ళో జరిగిందంతా నేను చూశాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన మీరా అయితే ఏంటి వీళ్ళు మాట్లాడుకుంటున్నారని అలా చూస్తూ ఉంటుంది. సుభాష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక మాలిని వసుంధర అయితే మళ్ళీ నీకు పువ్వులు పెట్టడము చూశాను, గాజులు తొడగడం, బొట్టు పెట్టడం అన్నీ చూశాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మళ్ళీ మాలిని మీరా వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. సుభాష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మాలిని అయితే ఏంటి మా మళ్ళీ చెప్పింది కూడా నువ్వు కరెక్ట్ అని ఆలోచిస్తున్నావా? అప్పుడే అక్కడ ఉండేటప్పుడు నువ్వు గట్టిగా చెప్పలేకపోయావా అని అంటే నాకు కూడా అదే అనిపించింది అని అంటూ ఉంటుంది మాలినితో వసుంధర. ఏంటి మామ అంటే నీకు మరో పెళ్ళి చేయాలని అనుకుంటున్నాను, మళ్ళీ చేసింది కూడా కరెక్టే అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మామ నువ్వు మళ్ళీ సపోర్ట్ చేస్తున్నావా అంటే మళ్ళీ సపోర్ట్ చేయట్లేదు, మళ్ళీ చెప్పిన విషయాన్ని ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అయితే వసుంధర అంటూ ఉంటుంది. ఆ మాటలకి మాలిని అయితే షాక్ అవుతూ అలా చూస్తూ.